చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. అండ్ ఈ కలర్ మీకు చూడండి, డార్క్ నావీ బ్లూ అండి. ఇది బ్లాక్ కలర్ అయితే కాదు. ఒకవేళ మీరు బ్లాక్ కలర్ అనుకుంటారేమో, ఇది కంప్లీట్ నావీ బ్లూ కలర్ వస్తుంది. శారీ మీకు హైట్ కూడా, సో అందుకేనండి మీకు డిజైన్స్ అనేది క్లియర్గా నేను స్మాల్ బోర్డర్స్ చూపిస్తున్నాను, అంటే లైక్ ప్యాటర్న్స్ థ్రెడ్ డిజైన్స్ చూపిస్తున్నాను, బుటీస్ టైప్ చూపిస్తున్నాను.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో మీకు కంచి కాటన్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. సో కంచి కాటన్ శారీస్ మీకు రీజనబుల్ ప్రైజెస్లో ఈ వీడియోలో చూపించబోతున్నాను. అరౌండ్ 899 రూపీస్కి వీడియోలో ఏ చీర అయినా కానీ 899 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. వితౌట్ బ్లౌజ్ అండి. శారీ ఏ చీర కూడా బ్లౌజ్ రాదు, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. స్మాల్ బోర్డర్స్ అడుగుతున్నారు కదా, చాలా స్మాల్ బోర్డర్స్ డిజైన్స్ వీడియోలో ఉన్నాయి. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మీకు మొత్తం complete Kanchi cotton handloom sarees అయితే చూపించబోతున్నానండి. డిజైన్స్ మాత్రం మీకు బ్యూటిఫుల్ 2 డిజైన్స్ అయితే ఉంటాయి వీడియో మొత్తంలో. కలర్స్ నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటున్నాయండి. అండ్ శారీ చూడండి, శారీ మొత్తం కంప్లీట్ వీవెన్, అంటే మీకు థ్రెడ్ వీవింగే వస్తుంది. ఎక్కడ మీకు జరీ కాంబినేషన్స్ రావు. శారీస్ మొత్తం థ్రెడ్ వీవెన్ శారీస్ వస్తున్నాయి విత్ స్మాల్, చాలా అంటే చాలా స్మాల్ బోర్డర్స్ అండి. ఇవి చూడండి, ఎక్కువగా లైక్ చేస్తుంటారు స్మాల్ బోర్డర్స్. ఈ వీడియోలో చూపించే శారీస్ అన్నీ స్మాల్ బోర్డర్సే ఉంటున్నాయి. అండ్ శారీ అంతా కూడా మీకు ఆల్ ఓవర్ ఇలాగ థ్రెడ్ వీవెన్ డిజైన్ వస్తుంటుంది. అండ్ పైట్ చెంగు చూస్తే ఇలాగ పైట్ చెంగు, వీటికి బ్లౌజ్ రాదండి, వితౌట్ బ్లౌజ్ శారీ ఉంటుంది. Price 899 free shipping. And ఇంకా వీటిలో కలర్స్ చూస్తే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. అండ్ ఈ కలర్ మీకు చూడండి, డార్క్ నావీ బ్లూ అండి. ఇది బ్లాక్ కలర్ అయితే కాదు. ఒకవేళ మీరు బ్లాక్ కలర్ అనుకుంటారేమో, ఇది కంప్లీట్ నావీ బ్లూ కలర్ వస్తుంది. శారీ మీకు హైట్ కూడా అంటే లెంత్ 5.50 మీటర్స్ ఉంటుంది. హైట్ కూడా మీకు ఎక్కువే హైట్ ఉంటుందండి, లైక్ 45 ఇంచెస్ 6 ఇంచెస్ వరకు వస్తుంది. ఇన్ కేస్ మీరు కొంచెం టాల్ పర్సన్స్, ఎత్తుగా ఉండే వాళ్ళైనా సరే శారీ హైట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, మీరు ఫొటోస్లో చూస్తామన్నా ఖచ్చితంగా ఈ కలెక్షన్ అంతా మీకు ఫొటోస్ పంపిస్తాము. కలెక్షన్ చెక్ చేసి కూడా మీరు ఆర్డర్స్ చేయొచ్చండి. ఇలా ఉంటుంది. అండ్ ఎస్టర్డే వీడియోలో మీకు సంక్రాంతి స్పెషల్ రిచ్ పళ్ళు హ్యాండ్లూమ్ శారీస్ చూపించామండి. ఒకసారి ఎస్టర్డే వీడియో చూడండి, అవి కూడా కలెక్షన్ బాగున్నాయి. రిచ్ పళ్ళులో కావాలి మీకు శారీస్ ప్రీమియంగా ఉండాలి కలెక్షన్ అంటే ఎస్టర్డే వీడియో నుంచి మీరు పిక్ చేసుకోవచ్చు. లేదంటే అవి కూడా అవైలబుల్ కలర్స్ మీకు పంపిస్తాము, వాటి నుంచి మీరు సెలెక్ట్ చేయొచ్చండి. అండ్ రీసెంట్గా మనం కాటన్ టాప్స్ ఆఫర్స్లో కూడా చూపించాము. So cotton tops present available ఉన్నాయి. L, XL, 2XL 3XL సైజెస్లో ఏవైనా 2 కాటన్ టాప్స్ తీసుకోవాలండి. మీ విత్ ప్రైస్ రేంజ్ ఆఫ్ 550 రూపీస్లోనే 2 టాప్స్ వస్తున్నాయి. ఒకసారి కాటన్ టాప్స్ కూడా మీరు చెక్ చేయొచ్చు, ఆఫర్లో ఉన్నాయి అవి కూడా. ఇలా ఉంటుందండి. అండ్ ఇందులోనే మీకు డార్క్ చాక్లెట్ కలర్ అండి. సో శారీ చూడండి, చాక్లెట్ షేడ్లో డార్క్ కలర్ వచ్చింది. విత్ ఇందులో మీకు హైలైట్ ఏమిటంటే మొత్తం థ్రెడ్ వూవెన్ వస్తుందండి. చూడండి, కంప్లీట్ థ్రెడ్ వూవెన్ శారీ. చాలా అంటే చాలా మంచి లుకింగ్ ఉంటుంది కట్టుకుంటే మాత్రం. అండ్ ఈ చీరకి పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ట్రెడిషనల్ వేర్కి చాలా బాగుంటాయండి. సో ఇప్పుడు ఫెస్టివల్ సీజన్స్ ఉన్నాయి, ట్రెడిషనల్ లుక్ వస్తుంది శారీ మాత్రం, చాలాగా మంచి లుక్ వస్తుంది. సో ఈ శారీకి green colour combination with yellow కలర్లో మీకు వూవెన్ డిజైన్ వచ్చింది, ఇలా వస్తుంది. ఇలా ప్రతిరోజు అండి మీకు కలెక్షన్ నేను చెప్తూనే ఉన్నాను కదా. ప్రజెంట్ భావన హ్యాండ్లూమ్స్లో అల్టిమేట్ ప్రీమియం కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ప్రింట్స్, కాటన్ ప్రింటెడ్స్ అయినా, హ్యాండ్లూమ్ వూవెన్ శారీస్ అయినా, blouse pieces, dress materials, stitched dresses, cotton tops collection ఏదైనా సరే బ్యూటిఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా కలెక్షన్స్ చూడండి. అండ్ ఇందులోనే పింక్ కలర్ కాంబినేషన్. అండ్ ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో, పింక్ కలర్ ఎక్కువ మంది లైక్ చేసే కాంబినేషన్ ఇది, పింక్ కాంబినేషన్ అనేది. అండ్ ఈ చీరకి మీకు పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ చెప్తున్నా అండి, వీడియోలో ఏ చీరకి కూడా మీకు బ్లౌజెస్ రావండి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ మాత్రం ఏ చీర ప్రైస్ అయినా 899 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా మీకు free shipping, home delivery option ఉంటుంది. అండ్ ఈ చీరలు, ఈ శారీస్ మీరు ఆర్డర్ చేశాక పార్సిల్స్ మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి delivery courier service option available లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ నుంచి సెండ్ చేస్తాం. బట్ ప్రతి చీర కూడా మీకు ఇంటికే వచ్చి డోర్ డెలివరీలో మీకు పార్సిల్ ఇస్తారండి. షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. So మీరు ఆర్డర్ చేశాక మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. బట్ ప్రతి చీర మీకు ఫాస్ట్గా రీచ్ అవుతుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ అండి, ఈ కలర్ చూడండి. ఇలాంటి కలర్స్, కొన్ని కలర్స్ అనేవి వీడియోలో ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు క్లియర్గా కలెక్షన్ చెక్ చేసి మీకు అందులో ఏదైనా బాగా నచ్చింది శారీ అంటే వెంటనే మెసేజ్ చేసి మీరు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుంది. అండ్ భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరికి వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు అండి. మన షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి మార్కండేయ నగర్ కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మన షాప్ ఉంటుందండి. ఒకవేళ మీ లొకేషన్కి మన షాప్ దగ్గరగా ఉంటే మాత్రం ఖచ్చితంగా షాప్కి రావడానికి ట్రై చేయండి. షాప్కి వస్తే అన్ని రకాల డిజైన్స్ మీరు డైరెక్ట్గా చూడొచ్చండి. షాప్లో అన్ని కలెక్షన్స్ చెక్ చేసి మీకు ఏ కలెక్షన్ నచ్చితే అవి డైరెక్ట్గా షాప్ నుంచి తీసుకోవచ్చు. ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకో కలర్, ఇది లైక్ బ్రిక్ కలర్ అండి, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది కలర్.
అండ్ ఈ చీరకి పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా 100 కౌంట్స్ అండి. 100 కౌంట్ శారీస్, క్వాలిటీ బాగుంటుంది. శారీస్ మీడియం మీకు చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది. 899 రూపీస్కే ఇంత బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ వోవెన్ శారీ అంటే మీకు భావన హ్యాండ్లూమ్స్లో మాత్రమే ఇంత రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. అండ్ ఈ మోడల్స్లో ఇది లాస్ట్ కలర్ అండి. సో కలర్ చూడండి, ఇది డార్క్ కలర్. అండ్ ఈ చాలా బాగున్నాయి ఈ డిజైన్స్, మాత్రం మిస్ కాకండి. అండ్ ఈ శారీకి మీకు పైట్ చింగ్లా వస్తుంది. 899 free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ చెప్పాను కదండి, స్మాల్ బోర్డర్స్ ఎక్కువగా మనల్ని ఈ మధ్య అడుగుతున్న కాంబినేషన్స్లో చాలా అంటే చాలా స్మాల్ బోర్డర్ కావాలంటే స్పెషల్గా మీకు చాలా స్మాల్ బోర్డర్స్తో వీలైనంత వరకు మీకు టూ సైడ్ బోర్డర్స్తో స్మాల్ బోర్డర్స్తో చూపిస్తున్నామండి శారీస్. అండ్ ఇక్కడ చూడండి, చాలా తక్కువ, లైక్ మీకు 2 ఇంచ్ బోర్డర్ మాత్రమే వస్తుంది. స్మాల్ బోర్డర్ థ్రెడ్ వీవిన్ అండి. మీకు బ్యాక్ సైడ్ నుంచి కూడా చూసుకోవచ్చు, థ్రెడ్ వీవిన్ వస్తుంది. ఫినిషింగ్ చాలా బాగుంటుంది. విత్ శారీ అంతా కూడా ఇలాగా మీకు శారీ లోపల వీవెన్ బూటీస్ దూరం దూరంగా ఉంటుంది. బట్ పైట్ చెంకి దగ్గరకు వచ్చేటప్పటికి వూవెన్ బూటీస్ ఎక్కువగా వస్తున్నాయండి. సో చూడండి, పైట్ చెంగు 1 మీటర్ నుంచి ఎక్కువ బూటీస్ ఉంటుంది. అండ్ ఇంత బ్యూటిఫుల్ శారీ మీకు price combination of 899 rupees free shipping without blouse అండి. బ్లౌజ్ రాదండి. అండ్ వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి, చాలా బాగుంటాయి కలర్స్ కూడా చూడండి. సో అందుకేనండి మీకు డిజైన్స్ అనేది క్లియర్గా నేను స్మాల్ బోర్డర్స్ చూపిస్తున్నాను, వూవెన్ అంటే లైక్ ప్యాటర్న్స్ థ్రెడ్ డిజైన్స్ చూపిస్తున్నాను, బుటీస్ టైప్ చూపిస్తున్నాను. సెలక్షన్ మీ ఇష్టం అండి, కలర్స్ మీ ఇష్టం. క్లియర్గా వీడియో చెక్ చేసి మీరు డిజైన్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కలర్స్ మీకు ఒకవేళ వీడియోలో అర్థం కాకపోతే వాట్సాప్లో మెసేజ్ చేస్తే క్లియర్గా మీకు ఫోటో సెండ్ చేస్తామండి. అండ్ ఇందులోనే ఇంకొక beautiful sari and pink shade అండి. మీకు లైక్ లైట్ పింక్ షేడ్ వచ్చింది అండ్ చాలా బాగుంది. మెయిన్గా బార్డర్స్ కూడా మీకు ఎక్కువ ఫ్లోరల్ డిజైన్స్ ఇస్తున్నారండి. మీరు ఎక్కువగా లైక్ చేస్తున్నారు కదా ఫ్లోరల్ ప్యాటర్న్స్, ఒకసారి చెక్ చేయొచ్చు బార్డర్స్ కూడా. అండ్ ప్రజెంట్ ఈ కలెక్షన్ అంతా మనం వాట్సాప్ గ్రూప్లో కూడా అప్డేట్ చేశామండి. ప్రతిరోజు కలెక్షన్స్ మీకు వాట్సాప్ గ్రూప్లో అప్డేట్ చేస్తూ ఉంటాం. మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి ఉంటే కలెక్షన్స్ మీరు వాట్సాప్లో చెక్ చేస్తూ మీకు నచ్చినప్పుడే శారీస్ డైరెక్ట్గా ఆర్డర్ చేయొచ్చండి. మీకు ఇంకా ఎనీ అప్డేట్స్ లైక్ మీకు గివ్ అవేస్ కానీ collections, new stock collections updates అన్నీ కూడా వాట్సాప్లో మీకు షేర్ చేస్తూ ఉంటాం. వాట్సాప్లో జాయిన్ అవ్వండి for latest updates and in Bhavana Handlooms. And మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నానండి, ప్రజెంట్ సంక్రాంతి స్పెషల్ భావన హ్యాండ్లూమ్స్లో కలెక్షన్ చాలా బాగుందండి. ఖచ్చితంగా మీరు విజిట్ చేయొచ్చు, షాప్కి రావచ్చు. మీకు నియర్ బై లొకేషన్ ఉంటే ఖచ్చితంగా షాప్ ప్రిఫర్ చేయండి ఆన్లైన్ ఆఫ్లైన్కి. లేదు కొంచెం దూరంగా ఉన్నామనుకుంటే ఆన్లైన్లో మీకు ఎక్సలెంట్ కలెక్షన్స్ మేము ఫొటోస్ పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఇందులోనే గ్రీన్ షేడ్ అండి. సో చూడండి, చాలామంది ఇష్టపడే కలర్ ఇది, గ్రీన్ షేడ్ ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో చూడండి. అండ్ ఈ చీరకి మీకు పైట చెంగు ఇలా వస్తుంది. చాలా సింపుల్గా ఉంటాయండి శారీస్, చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. బట్ కట్టుకుంటేనే లుకింగ్ తెలుస్తుంది. లుకింగ్ మాత్రం ఈ చూడండి, డార్క్ బ్లూ షేడ్ ఎంత బాగుంది, ఇలా వస్తుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుందండి. ప్రతిరోజు లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ వెరైటీస్తో మీకు కలెక్షన్స్ చూపిస్తూ ఉంటామండి. అండ్ ఇంకొక beautiful sari, so combination colour చూడండి, బ్లూ కలర్ వూవెన్ బోర్డర్స్ ఇచ్చారు, స్మాల్ బోర్డర్స్. అండ్ ఈ చీరకి పైట చెంగు మీకు సో ఇలా వస్తుంది. అండ్ చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీకు వీడియోలో శారీస్ నచ్చాయి, బాగున్నాయి అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఒకసారి లైక్ చేయండి. లైక్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మీరు ఒకవేళ లైక్ చేసి లేకపోతే లైక్ చేసి మళ్ళీ వీడియో కంటిన్యూ చేయండి. అండ్ మీకు ఛానల్ రెగ్యులర్గా మీకు అప్డేట్స్ చాలా బాగున్నాయి కలెక్షన్ అంటే కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హ్యాండ్లూమ్ శారీస్ ఎప్పుడు మీకు హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్తోనే శారీస్ చూపిస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా బ్లూ షేడ్ వచ్చింది. లైక్ ఎంత బాగుందో చూడండి బ్లూ షేడ్లో. అండ్ ఈ చీరకి పైచింగ్స్ చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి, ప్రైస్ మాత్రం ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక beautiful sari pink colour, so ఇలా వస్తుంది శారీ అంతా. అండ్ ఈ చీరకి పైట చెంగు చూస్తే మీకు ఇలా ఉంటుంది. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ ఎంత బాగుందో చూడండి ఈ కలర్ మాత్రం. సో చాలా బాగున్నాయి. మీరు ఇవి ఫొటోస్ కూడా కలెక్షన్ కూడా షేర్ చేస్తాం. ఫొటోస్లో చూడండి ఇంకా క్లియర్గా మీకు డిజైన్స్ కలర్స్ అర్థమవుతుంది. ఇన్ కేస్ ఎనీ డౌట్స్ ఉన్నా జస్ట్ మీరు ఒక వాట్సాప్లో మెసేజ్ చేసి డీటెయిల్స్ అన్నీ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో ఇవి ప్రైస్ అన్ని 899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.